హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మినపరొట్టి. మినపరొట్టిని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఇడ్లీ పిండి ఏ విధంగా తయారు చేసుకుంటారో అదేవిధంగా ఈ పిండిని తయారు చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కనేసి బాగా దంచుకోవాలి. లేదంటే మిక్సీ అయినా పెట్టి అల్లం పేస్ట్ని తయారు చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని దంచుకొని ఈ పిండిలో వేసుకోవాలి. అలాగే జీలకర్ర, తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా అయినా మనము రొట్టెలా తయారు చేసుకోవచ్చు. ఇంకా మరి కొంచెం టేస్ట్ రావాలి అంటే ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రొట్టె తినేటప్పుడు మధ్య మధ్యలో జీలకర్ర కానీ ఆనియన్ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి అంతా కూడాను కలుపుకోవాలి. ఆనియన్ వేసుకుంటే పిల్లలు కూడాను ఇష్టంగానే తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్ ఇష్టం లేనప్పుడు వేయకపోయినా పర్వాలేదు. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఈ కడాయికి అంతా కూడాను పట్టించుకొని కొంచెం ఆయిల్ వేడైన తర్వాతను మనము ఈ పిండిని కొంచెం వేసుకోవాలి. మనకి పెద్ద సైజుగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చిన్న చిన్న రొట్టెలుగా తయారు చేసుకుంటే బాగుంటాయి. వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. పైన అంత కూడాను కొంచెం డ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా కలర్ వస్తే మనకి సరిపోతుంది. అలాగే రెండు వైపులు కూడాను మంచి కలర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. లోపల కూడాను అంత కూడా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనకి అవసరమైనన్ని రొట్టెలని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రొట్టెలు తయారు చేసుకుంటే ఏదైనా పల్లీ చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీతో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.